Praise the Lord. దేవుడు మనలను ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనో వచనం. యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. సో దేవుడు మనలను ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. ఇక్కడ దేవుడు అంటే తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెనని మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతూ ఉన్నాం. ఇక్కడ ఎంఐ అనేటువంటి గ్రామంలో ఆ గ్రామంనకు వెళ్తూ ఉన్నారు ఒక ఇద్దరు మనుషులు. సో అక్కడ జరిగినటువంటి కార్యాలన్నింటినీ కూడా మనము దేవుని యొక్క వాక్యంలో చదివినట్లయితే దేవుడు వారి యొద్దకు వచ్చినట్లుగా, సో దేవుడు వారితో కలిసి భుజించినట్లుగా, వారితో కూడా దేవుని యొక్క కార్యాలు జరగబోయేటువంటి విషయాలు వివరించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. అంటే శిష్యులు వారు మాట్లాడుకునేటువంటి సంగతులు కూడా దేవుడు జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉన్నాడు అనమాట. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో కూడా ఒక మనిషితో మనుష్యుడు మాట్లాడినట్లుగా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు అనమాట. అక్కడ వాళ్ళు వెళ్తున్నటువంటి ఒక శిష్యుడు సెలవిస్తూ వచ్చాడు. అక్కడ క్లెయోపా అనువాడు యెరూషలేములో బస చేయుచుండి ఈ దినములలో అక్కడ జరిగిన సంగతులు నీ ఒక్కడవే ఎరుగవా అని ఆయనను అడిగాను. అంటే దేవుణ్ణే ఈ మాట అతడు అడిగినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. సో దేవుడు అక్కడ సెలవిచ్చిన మాటలన్నీ కూడా మనము జాగ్రత్తగా గమనించినట్లయితే జరగబోయేటువంటి ప్రతి విషయాన్ని వాళ్ళకి విశదంగా తెలియపరుస్తూ వచ్చారు. అయినప్పటికీ దేవుడే వాళ్ళతో యేసే దగ్గరకు వచ్చి వారితో కూడా నడుస్తున్నప్పటికీ వాళ్ళు ప్రభు అని అతన్ని గుర్తుపట్టలేకపోతూ వచ్చారు. దేవుని దేవునిగా వాళ్ళు ఎరగలేకపోతూ వచ్చారు. అందుకే దేవుడు ఇక్కడ వాక్యంలో సెలవిస్తూ వచ్చారు, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా అని ఇక్కడ సంబోధించినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. సో మనం ఇంకా కిందికి వచ్చినట్లయితే ఆ వాక్యాలన్నింటిలో కూడా దేవుడు వాళ్ళు బలవంతం చేస్తూ వచ్చారు శిష్యులు. అప్పుడు దేవుడు వారితో కూడా లోపలికి వెళ్ళినట్లుగా, వారితో కలిసి భుజించడానికి కూర్చున్నప్పుడు దేవుడు వారి మధ్య నుండి అదృశ్యుడైనట్లుగా చదువుతాం. ఇక్కడ మనము ముప్పై వచనంలో చదివినట్లయితే, యాభై వచనంలో చదివినట్లయితే సో దేవుడు వారిని చేతులెత్తి ఆశీర్వదిస్తూ వచ్చాడు. ఆశీర్వదించుచున్నటువంటి సమయంలో ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణైనట్లుగా మనం వాక్యంలో చదవగలం. సో దేవుడు ఇన్ని అద్భుతాలు ఇన్ని కార్యాలు జరిగిన తర్వాత వారి అంటే దేవుడే వారి యొక్క కన్నులు తెరుస్తూ వచ్చాడు, వారి యొక్క మనస్సును తెరుస్తూ వచ్చాడు లేఖనాలు గ్రహించినట్లుగా. అంతవరకు కూడా దేవుడు తమతో ఉన్నాడన్న విషయాన్ని శిష్యులు గ్రహించలేకపోతూ వచ్చారు. మనం కూడా చాలాసార్లు దేవుడు తన వాక్యాన్ని వాగ్దాన రూపంలో మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. సంవత్సరాలు మన జీవితంలో జరిగిపోతూ ఉంటాయి, కానీ ఆ వాగ్దానం యొక్క నెరవేర్పును మన జీవితంలో మనం చూడలేకపోతూ వస్తాం. కారణం ఏంటంటే శిష్యుల్లాగానే మనం కూడా సో they వాక్యం చదివినప్పుడు వెంటనే సంతోషిస్తాం. ఆ తర్వాత సో దేవుడు నెరవేరుస్తాడన్న నమ్మకం మన జీవితంలో ఉండకపోవచ్చు. దేవుడు వాళ్ళని చేతులెత్తి ఆశీర్వదిస్తూ వచ్చాడు, వారితో కూడా నడిచాడు, వారితో కూడా లోపలికి వెళ్ళాడు, వారితో కూడా కలిసి భోజనం చేస్తూ వచ్చాడు. అయినప్పటికీ వారి హృదయంలో వాళ్ళు సందేహిస్తూ వచ్చారు వారు. అందుకే దేవుడు అంటూ వచ్చాడు, మీరెందుకు కలవరపడుచున్నారు, మీ హృదయంలో సందేహములు పుట్టనేలా? సో నేనే అక్కడ అని చెప్పి దేవుడు బయలుపరుచుకుంటూ వచ్చారు. వారితో కూడా కలిసి దేవుడు భుజించినట్లుగా మన వాక్యంలో చదువుతాం. సో ఈ లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో అద్భుతమైన విషయాలు దేవుని గురించి రాయబడుతూ వచ్చాయి. మనం కూడా శిష్యుల్లాగా మనం ఉండకూడదని ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నారు. యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచాడు. దేవుడు మనతో కూడా నడిచే దేవుడు, మనతో కూడా ఆ సో లోపలుండి మనల్ని అన్ని విషయాల్లో బలపరిచే దేవుడు, ధైర్యం ధైర్యాన్ని అనుగ్రహించే దేవుడు, సో మనల్ని చేతులెత్తి ఆశీర్వదించేటువంటి దేవుడు, మనతో సహవాసం చేసేటువంటి దేవుడు. ఇంత గొప్ప దేవుని కలిగి ఉన్నప్పటికీ అనేక సార్లు మనం సందేహిస్తూ ఉంటాం. సో మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం చదివితే, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. అక్కడ కూడా మనం మత్తయి సువార్తలో చదివితే దేవుడు సో నేను మీకు నేర్పిన విషయాలన్నీ కూడా మీరు అంటే వెళ్ళి ప్ర అంటే ప్రచురం చేయాలన్న విధానంలో దేవుడు వాళ్ళకి ఆజ్ఞాపించినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. సో యుగ సమాప్తి వరకు నేను మీతో కూడా ఉన్నాను, సో నేను మీతో కూడా ఉన్నానని దేవుడు వాగ్దానం చేస్తూ వచ్చాడు అనమాట. సో దేవుడు మనతో ఉన్నాడు, ఆయన ఎల్లప్పుడూ ప్రతి నిమిషము మనతో ఉండి ఆయన మనల్ని బలపరిచేటువంటి దేవుడు. ఆదికాండం నలభై ఆరో అధ్యాయము నాలుగో వచనం చదివితే, నేను నీతో కూడా వచ్చేదను. సో యాకోబుతో దేవుడు ముందుగానే ఈ మాటలు సెలవిస్తూ వచ్చాడు. అంటే తను విస్మయం పొందినట్లుగా, అంటే నమ్మలేదన్నమాట. యోసేపు పంపిన ఆ బండ్లను చూస్తూ వచ్చినప్పుడు ఐగుప్తు నుండి ఆ బండ్లు అంటే పంపిన ఆ బండ్లను చూస్తూ వచ్చినప్పుడే ఆ అప్పుడు అంటూ వచ్చాడు అనమాట, ఇశ్రాయేల్ ఇంతే చాలును, నా కుమారుడని యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడని. అండ్ అంతవరకు కూడా వారి యొక్క కుమారులు చెప్పినటువంటి విషయాన్ని యాకోబు నమ్మలేకపోతూ వచ్చాడు. ఇంకా ఐగుప్తుకు వెళ్ళక ముందే ఐగుప్తులో జరగబోయే విషయాలన్నీ కూడా దేవుడు యాకోబుకు బయలుపరిచినట్లుగా మనం వాక్యంలో చదువుతాం. ఆయన నేనే దేవుడను, నీ తండ్రి దేవుడను, ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము, అక్కడ నేను గొప్ప జనముగా చేసేదను, నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చేదను, అంతేకాదు నేను నిశ్చయంగా నిన్ను తిరిగి తీసుకొని వచ్చేదను. సో దేవుడు ఎంత అద్భుతమైన విధానంలో అక్కడ మాట్లాడుతూ వచ్చాడు అనమాట. ఆ సో అప్పుడే యాకోబు దేవుడు చెప్పిన సంగతులన్నీ కూడా గ్రహిస్తూ వచ్చాడు. ఎప్పుడైతే మనం దేవునికి అనుకూలంగా ఉంటామో, దేవునికి భయపడతామో, దేవుడు జరగబోయే ప్రతి విషయాన్ని మనకు ముందుగానే బయలుపరిచేటువంటి దేవుడు. సో మన చుట్టూరా ఎలాంటి భయంకరమైన పరిస్థితులు మన చుట్టూరా ఆవరించిన, సో శత్రువు అనేక భయభ్రాంతులకు మనల్ని గురి చేసిన, రకరకాల భీతి, రకరకాల భయాలు మనల్ని ఆవరిస్తూ వచ్చిన, సో దేవుడు మనలో ఉంటే దేవుడు సమస్త విషయాల్లో కూడా మనకి ముందుగానే ఆయన మనకి బయలుపరిచి అన్నిట్లో కూడా మనకి ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని ఇచ్చి ముందుకు నడిపించేవారుగా ఉంటారు అనమాట. దేవుడు ఎప్పుడైతే మాట్లాడుతూ వచ్చాడో ధైర్యం తెచ్చుకొని యాకోబు ఐగుప్తునకు వెళ్ళినట్లుగా మన వాక్యంలో చదువుతాం. దేవుడు చెప్పినట్లుగానే ఐగుప్తులో తను ఆశీర్వదిస్తూ వచ్చాడు. అలానే దేవుడు తిరిగి తీసుకొని వచ్చినట్లుగా మన వాక్యంలో చదువుతాం. సో ఉదయకాలము దేవుడు మనకు అనుగ్రహించిన ఈ వాగ్దానం మన జీవితంలో ప్రతి పరిస్థితిలో కూడా, సో నాతో నాతో పాటు నడిచే దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను, నాతో పాటు లోపలికి వచ్చి నాతో సహవాసం చేసే దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను, నన్ను చేతులెత్తి ఆశీర్వదించే దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను, నాతో కూడా వచ్చేటువంటి దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను. ఉదయకాలం నాకున్న పరిస్థితులు ఇవి ఎంత అని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో సో పరిస్థితులన్నీ కూడా మన నుండి దూరం అవుతాయి. అనేక సార్లు సో మనకు పట్టని విషయాలను గురించి ఆలోచిస్తూ ఉంటాం. అయ్యో ఆ పరిస్థితి ఒకవేళ నా జీవితంలో సంభవిస్తే నా జీవితం ఏంటి అని మనం ఆలోచిస్తాం. కొన్నిసార్లు సమస్య అనేది మనం పట్టించుకున్నంత వరకు మన దగ్గరికి రాదది. కానీ కొన్నిసార్లు వాటిని మనం పట్టించుకుంటాం, వాటి ద్వారా అనేక విషయాల్లో మనం బాధపడుతూ ఉంటాం. ఉదయకాలం దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు, యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించి ప్రశస్తమైన వాగ్దానం మన పరిస్థితులన్నింటిలో కూడా మనం అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా. యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచిన సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారికి ఉన్న ప్రతి సమస్యను మీరు ఎరుగుదురు. పరిస్థితులన్నింటిలో కూడా చాలంత సహాయాన్ని మీరు అనుగ్రహించి కృప చూపిస్తూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.